ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు బిక్కుబాయి నానా చందోర్కర్కి సుందరీబాయి గురించి చెబుతూ ఉంటుంది. నిన్న పాండురంగని గుడిలో దేవదాసి నృత్యం సరిగా చేయకపోతే ఇలా చేయాలని రాధాకృష్ణమాయి సుందరీబాయి చేసి చూపిస్తుంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మహాద్భుత నృత్యాన్ని తిలకించిన ఎవరూ ఆమె నృత్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఆమె లేచింది, గజ్జలు విప్పి ఆ నర్తకీమణికి ఇచ్చింది, వెనుదిరిగింది. ఇక అప్పుడు మొదలైంది అసూయ కెరటం. క్షీరసాగర మథనంలో నుండి దావానలంలా ఎగసిన కాలకోట విషంలా దేవదాసీలు కోపంతో, రోషంతో, చేతకానితనంతో బిగుసుకుపోయారు. ఆడలేని నర్తకి మద్దెలవోడు అన్నట్లు. ఒక విధవరాలికింత చొరవ, ఆలయంలో నర్తిస్తుందా, అందరి ఎదుట గజ్జె కడుతుందా, సాంప్రదాయం మంట కలుపుతుందా, ఇది దైవద్రోహం, దైవానికి అపచారం, సాంప్రదాయానికి గొడ్డలి పెట్టు, ఇలా కుట్ర కుయుక్తులతో కూడిన వాదనలు బయలుదేరాయి అందరిలో. దేవదాసీలా వారిని తమ స్వార్థానికి దగ్గరకు తీసే పెద్ద మనుషులు తిరునామములు ధరించి వ్యభిచారం కప్పిపుచ్చుకునే ఆలయ పెద్దలు కొందరు, పూజారులు కొందరు ఆ వాదనను కొండంత చేశారు. సుందరీబాయి ఇక ఆలయానికి రావటానికి వీల్లేదని శిక్ష విధించారు. ఆమె నవ్వింది దేవతలా. మీ మనసులో ఉండే కుళ్ళును విఠలుని ఆలయానికి పట్టించారు. దానికి సాంప్రదాయపు తెరలు వేశారు. ఇక విఠలుడు ఈ ఆలయంలో కొలువై ఉంటాడని నేను అనుకోవడం లేదు. సంగీతం, నాట్యం, కవిత్వం, చిత్రలేఖనం, శిల్పం వంటి ఏ కళలైనా దైవస్వరూపాలే. అవి నేర్చుకోవటానికి, ప్రదర్శించటానికి, పోటీ పడటానికి అందరూ అర్హులే. అందులో విధవ, సౌభాగ్యవత, దేవదాసీయ, ఇల్లాల, స్త్రీయ, పురుషుడా అనే భేదం సృష్టించడం మీలోని దానవత్వానికి, అజ్ఞానానికి, అహంకారానికి చిహ్నం. విఠలునికి జరిపే 4 హారతులు కూడా మీరెవరూ సరిగా నిర్వహించడం లేదు. హారతి పాటలు పాడేటప్పుడు తన్మయత్వంతో, భక్తితో పాడడం లేదు. ఏదో మొక్కుబడిగా చేస్తున్నారు. ఆలయంలోనూ అవినీతి, లంచగొండితనం, ఆశ్రిత పక్షపాతం చోటు చేసుకున్నాయి. అయిన వాళ్లకి విఠలుని దర్శనం అవుతుంది. దూరపు భక్తులు, పేద భక్తులకు దర్శనానికి వేచి ఉండవలసి వస్తుంది. అంచేత ఆలయ ధర్మకర్తలు, పెద్దలు, పూజారులు అందరూ ఈ పాపంలో పాలు పంచుకోవాల్సి ఉంటుంది సుమా అంది. స్త్రీ అని వదిలేస్తున్నాం, దిక్కులేని విధవ అని క్షమిస్తున్నాం అన్నారంతా. ఆమె మహా పొగరబోతు, అహంకారి అన్నారందరూ. ఆమెకొక గుణపాఠం చెబుతామని అన్నారు అంతా.
ఆలయంలో జరిగే అవినీతి అక్రమాల గురించి సుందరీబాయి అనేసరికి అందరూ కూడా విధవాని క్షమిస్తున్నాము, పొగరుబోతు ఈమె, ఈమె అహంకారి అని చెప్పిననేసి అందరూ కూడా సుందరీబాయిని తిట్టిపోస్తారు. ఆమె నవ్వింది. ఆలయం నుండి బయటకు వచ్చింది. ఆ ఉత్సవాలలో ఎన్నో అంగళ్ళు వెలిశాయి. విఠలుని చిత్రపటాలు, విగ్రహాలు, బొమ్మలు అమ్ముతున్నారు. సుందరక్క తనకు బాగా నచ్చిన రాధాకృష్ణుల విగ్రహాన్ని కొనుక్కుంది. బిక్కు, నా రాధాకృష్ణుడు నా వద్ద ఉంటాడెప్పుడు, పద అంది. ఆనాటి నుండి అక్క ఆ విగ్రహాన్ని తన పూజామందిరంలో ప్రతిష్ఠించుకొని పూజించుకుంటున్నది. తలుపులు వేసి ఆ విగ్రహం ముందే నృత్యం చేస్తుంది. ఆ సంవత్సరం నుండి పండరీ విఠలుని ఉత్సవాల సమయంలో ఊరేగింపు జరిగేటప్పుడు సుందరి అక్క ఇంటి ముందు స్వామిని ఆపటం గాని ఆమె నైవేద్యం స్వీకరించడం గాని నిషేధించి ఆమెను వెలివేశారు ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ కూడాను. బిక్కు, నా నాట్యం నా రాధాకృష్ణుడొక్కడు చూస్తున్నాడు. కానీ ఎప్పుడో నా జీవితంలో నేను నా విఠలునికి 4 హారతులు సక్రమంగానూ ఎంతో వైభవోపేతంగానూ జరిగేలా చేస్తాను చూడు. తుకారాం, జ్ఞానదేవుడు, ఏకనాథుడు మొదలైన మహాత్ములు తమ భక్తి రంగరించి పాడిన అభంగాలు, కీర్తనలు ఆరతి కీర్తనలుగా కాకడాహారతి. ఇదే కాగడాహారతి. ఉదయాన్నే ఉషోదయంలో మంగళస్నానం స్వామికి చేయించిన తర్వాత పాడాలి. మధ్యాహ్నం హారతి నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామికి సాయంత్రం సంధ్యాహారతి, సర్వాలంకార భూషితుడైన స్వామికి సంధ్యాహారతి పాడాలి. రాత్రి నైవేద్యానంతరం తాంబూలం సమర్పించి రుక్మాబాయితో ఏకాంత సేవకు సన్నద్ధమయ్యే స్వామికి సేజ్జాహారతి అంటే సేజహారతి, డోలాహారతి, పల్లకి సేవ ఇలా ఏర్పాటు చేస్తాను. అవి కన్నుల పండువగా చూసి తరిస్తాను అన్నది ఆవేశంగా. నేను నిర్ఘాంతపోయాను. ఆలయంలో అయిన అవమానం, ఉత్సవం తన గృహం ముందు ఆపని తన నైవేద్యం స్వీకరించని వెలి వలన కలిగిన అవమానం వలన ఇట్లా అక్క మనసు వికలమైంది. సంధి ప్రేలాపనలా మాట్లాడుతోంది అనిపించింది. అంతేకాదు, ఆలయ ప్రవేశమే నిషేధించబడిన ఈ తరుణ విధవ చేత ఎవరు ఎప్పుడు ఆమె పై చెప్పిన పద్ధతులన్నీ అమలు చేయనిస్తారు? ఈ అవకాశం ఎవరు ఇస్తారు? పెదనాన్నగారు, అయితే ఆమె మనసు నొప్పించను నేను. నీవు అవన్నీ తప్పక సాధిస్తావక్కా అంటుంటాను. పెదనాన్నగారు, ఆహో మానవ మనస్సా! కలలు కనడం ఆ మనసు చేసే చిత్రాలలోకెల్లా పెద్ద చిత్రం. ఆ కలలే కొన్ని హృదయాలకు ఊరట కలిగిస్తాయి, దుఃఖోపశమనం చేస్తాయి, జీవితం పట్ల ఆశను చివురిస్తాయి. సుందరీబాయి అక్కకు ఇలా కలలు కనే హక్కు ఎంతైనా ఉన్నది. ఈ కలలకు ఖరీదు చెల్లించమని ఎవరూ అనలేరు.
ఈ కలలను నిరోధించగల శక్తి కూడా ఎవ్వరికీ లేదు. అంచేత ఆమె ఈ కలల్లోనే జీవించని, ఊరట పొందని, అలాగైనా ఆమె శాంతి పొందుతుంది. బాబా సేవకు అవకాశం ఇస్తే ఆమె జీవితం తరిస్తుంది బిక్కు అంటుంటారు మా వారు తరచూ నాతో. బిక్కు ఆగింది. ఆమె తనను తాను మరిచి తన్మయత్వంతో చెప్పినదంతా దృశ్యాలుగా చూశాడు నానా చాందోర్కర్. అమ్మాయి, సుందరీబాయిని చూస్తాను, కాదు కాదు దర్శిస్తాను, ఆమెను చూపించమ్మా అన్నారు. ఆమెను చూడాలనే కుతూహలం ఆపుకోలేక బిక్కుబాయి మెల్లగా అంది. మేడ మీదకు పిలుచుకెళ్తాను, కానీ మీరు సవ్వడి చేయకండి, పలకరించండి. ఆమె అంతటా ఆమె లేచే వరకు కదిలించకండి, పలకరించకండి. నేను వాగుడుతో ఆమె ధ్యానం భంగపరుస్తానేమోననే భయంతోనే ఇలా క్రింద గదిలో కూర్చుని ఉన్నాను. ఇందాక మీరొచ్చారు, మీతో వాగేశాను అంది బిక్కుబాయి. ఆమె మాట్లాడిన మాటలలోని సత్యస్థితి నానా చాందోర్కర్ను కదిలించి వేసింది. అలాగే పదమ్మా, సుందరీబాయిని మానసికంగా చూసేశాను నీ మాటలతో, ఇక ఆమెను చూస్తాను అన్నారాయన. ఇద్దరూ మేడపైకి చేరారు. విశాలమైన గదిలో పూజామందిరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంది సుందరిబాయి. గది గుమ్మంలో నిల్చుని చూశాడు నానా చాందోర్కర్. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. తెల్లని వస్త్రాలలో, మెడలో తులసి పూసల మాలతో పద్మాసనం వేసుకుని జింక చర్మంపై ధావళిపరచి దానిపై కూర్చుని ధ్యాన నిమగ్నురాలై ఉన్న ఈమె భక్తి మీరా, భక్త జానాబాయి, భక్త సక్కుబాయి, భక్త గోదాదేవి వారిలో ఒక్కరితే కాదు కదా. దివి నుండి భువికి దిగివచ్చిన ఏ దేవకాంతో మహాలక్ష్మి అంశతో ఇక్కడ ధ్యాన నిమగ్నురాలే లేదు కదా. ఏమి సౌందర్యం, ఏమి కళ, ఏమి సాధన! నిటారుగా కూర్చుని ఉన్న ఆ యోగ సాధన భంగిమ అందరికీ సాధ్యం కాదు. ఎంతో సాధన చేసిన వారికే సాధ్యమవుతుంది. ఒక మహాయోగిని, ఒక మహా తపస్విని దర్శనం అయినట్లు అనిపించింది. లోగడ బన్నుమాయి యోగిని దర్శించినప్పటి జగన్మాతృభావం నానా చాందోర్కర్ హృదయంలో వెల్లివిరిసింది ఈ క్షణంలో. తన కుమార్తె మైనతాయి వయసు లేదా కాస్త పెద్దది అయిన ఈ యువతిపై తన హృదయంలో పుత్రికా వాత్సల్యం పెల్లుబికిపోతున్నది. పూజామందిరంలో పండరీ విఠలుని పటం ఉన్నది. ప్రముఖంగా రాధాకృష్ణ విగ్రహం అద్భుతంగా ఉన్నది. ఆ విగ్రహానికి ఇంటి వసార ప్రక్కన ఉన్న పొగడ చెట్టు పూలతో గుచ్చిన పొగడ పూలమాల వేసి ఉన్నది. నిశ్చల సమాధిలో మహాయోగినిలో ఉంది బంగారు తల్లి. ఈమెకి గురువు అవసరం ఇప్పుడే. ఈ సాధనకు మెరుగు పెట్టాలి ఆ గురువు. ఈ సాధనను దాటించి సాకార, సారూప్య, సామీప్య సాయుధ్యములు ప్రసాదించి చివరగా విదేహముక్తిని ప్రసాదించే పరమగురువు కావాల్సిన తరుణం ఇదే.
ఈమె మహోన్నత సాధన చేసి ఉంది ఇప్పటికే. ఇక తుది మెరుగులు ఆ పరమ గురువు దిద్దాలి. అప్పుడే ఈమె జన్మ సార్థకం అవుతుంది, మోక్షం సాధిస్తుంది ఈమె. అలాంటి గురువు ఎవరు? తరుణ విధవ, సౌందర్య రాశి అయిన స్త్రీని తప్పుత్రోవలు పట్టించే కపట గురువులెందరైనా దొరుకుతారు. కాని ఈ తరుణ విధవలో తన బిడ్డను చూసుకుని ఆమెను తరింపజేయగల పరమగురువులు ఎవరున్నారు? ఎవరు? ఎవరు? ఇంకెవరు? సాయి, సాయిబాబా, ఈ శతాబ్దపు పరమగురువు. పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వ ప్రాణులలోనూ దైవాన్ని చూడగల సమర్థ గురువు ఆయన. ఆ ప్రాణులకు తనలో దైవాన్ని దర్శింపజేయగల సమర్థ సద్గురువు ఆయన. ఈ పండరీపుర పూజారుల వెలి ఆమె మోక్ష సాధనకు తొలి సోపానం కావాలి. ఆమె షిరిడీ సాయికి ఎనలేని సేవలు చేసి ఒకానొక గొప్ప సాధన ద్వారా ఆ బాబా అపార కృప ద్వారా చిరంజీవిని కావాలి. పెదనాన్నగారు మెల్లగా పిలిచింది బిక్కుబాయి. త్రుళ్ళిపడినట్లు తలెత్తి చూశాడతను. మనం క్రిందికి వెళదాము అంది గుసగుసగా. వద్దు అంటూ అక్కడే నేల మీద కూర్చున్నాడు నానా చాందోర్కర్. ఈ శాంతి వలయాల నుండి బయటకు వెళ్లాలనిపించలేదు. ఆయన హృదయమంతా శాంతి సముద్రంలా మారిపోయింది. అలా ఎంతసేపైందో తెలియదు. తాను ధ్యానంలో మునిగిపోయాడు నానా చాందోర్కర్. బిక్కుబాయి కూడా అక్కడే మౌనంగా కూర్చుండిపోయింది. వారం రోజుల పరిచయము, సాన్నిహిత్యంలో సుందరీబాయి క్షీరసాగర్కు నానా చాందోర్కర్కు మధ్య అవ్యాజమైన తండ్రి బిడ్డల వాత్సల్యానుబంధం పటిష్టమైంది. ఈ వారం రోజులలో ఆమె దినచర్య జాగ్రత్తగా పరిశీలించాడు నానా చాందోర్కర్. బిక్కుబాయి చెప్పిన దానికంటే 1000 రెట్లు గొప్పగా ఉందామె ప్రవర్తన, జీవన విధానం. బాబాయ్ గారు అంటూ కలివిడిగా మాట్లాడుతూ ఏ ఒక్కటి అసత్యం, అతిశయోక్తి చెప్పకుండా తన శాస్త్ర పరిజ్ఞానం, యోగ సాధనా రహస్యాలు, తన మనోనిగ్రహం, తన మోక్ష సాధనాధ్యేయం, పండరీపుర పూజారులు దైవానికి జరుపుతున్న అపచారం, తాను ఆ అపచారాలను దిద్ది ఎలా సక్రమంగా ఆ పూజలు జరపాలని ప్రతిజ్ఞ పట్టింది, ఎలా దైవం వద్ద ఉన్న దళారుల వెలికి గురైంది చెప్పింది. గురువు కోసం తన హృదయం పరితపిస్తోందని కూడా చెప్పిందామె. తల్లి సుందరి, నీకు తగిన గురువు షిరిడీలో ఉన్నారు. పైకి పిచ్చి ఫకీరు అనిపిస్తాడు. నేనలాగే భ్రమించాను. ఆయన లీలలు అపారం, అవధూత, సంపూర్ణ దత్తావతారం. ఆయన పాదాల వద్ద నీ జీవితం నిశ్చింతగా మోక్ష మార్గాన వెళ్తుందన్న నమ్మకం నాకుంది తల్లి. నా బిడ్డకు ఆ నమ్మకం లేదు. నేను కల్పించలేను. కారణం ఆమె నాకు కన్నబిడ్డ గనుక, మాకు ఆయాచితంగా లభ్యమైన గురువు సాయినాథుడు కనుక. స్వయం సిద్ధం అనే మాట కూడా ఆమె జీవితంలోనే తెలియదు గనుక. నీకలా కాదు, ఈసరికే అన్ని కష్టాలు అవమానాలు అనుభవించావు. ఈ సమాజపు ఉక్కు పాదాల తాపులుతున్నావు.
గురువు కోసం అన్వేషిస్తున్నావు. మనస వాచ కర్మణ ఆహార విహార మనోనిగ్రహాలతో యోగ సాధన ఆచరిస్తున్నావు. ఇప్పుడు సరైన సమయం ఇది. నీవు షిరిడీ రా తల్లి. బాబా పాదాల వద్ద నీకే లోటు ఉండదు. నీకు ప్రత్యేక ఏర్పాటు చేయిస్తాను. నేను బాబా వద్దకు పిలుచుకు వెళ్లిన దాసగణు బాబా హరికథాగానంలో తాను పునీతుడై యావత్ మహారాష్ట్రను ఓలలాడిస్తున్నాడు. నేను బాబాకు పరిచయం చేసిన అన్నాసాహెబ్ దభోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ సాయి సచ్చరిత్ర అనే మరాఠీలో సాయినాథుని చరిత్ర ప్రప్రథమంగా మహారాష్ట్రులకు అందించి అటు సాయికి తనకు మనందరికీ ఎనలేని సేవ చేశాడు. ఆ చరిత్ర అచ్చువేయడానికి నా నుండే సాయినాథుడు 75 రూపాయల విరాళం ఇప్పించాడు. ఇది నా అదృష్టంగా భావించి ఇచ్చాను. బివి దేవ్ వంటి మహనీయుడు నేను సాయినాథునికి పరిచయం చేసిన వాడే. అతడు సాయి సన్నిధిలో ఉండి తమ జన్మలు సార్థకం చేసుకున్న ఎందరో భక్తుల వివరాలు, సంగ్రహ చరిత్రలు, వారి డైరీలు ఆధారంగా వారి అనుభవాలు, సాయిలీలలు గ్రంథస్థం చేసి తరించాడు. అలాగే నేనిప్పుడు నిన్ను సాయిబాబా పాద సన్నిధికి పిలుచుకు వెళ్తాను తల్లి సుందరి. నీ వలన సాయి సేవలో ఏ ముఖ్యాంశం నెరవేరవలసి ఉన్నదో ప్రస్తుతం నేను చెప్పలేను, ఊహించలేను. కానీ ఇంతటి నీ యోగ సాధన వృధా పోతుందని నేను అనుకోలేదు. ఇదండి ఈరోజు జరిగిన భాగవతంలోని సుందరీబాయి గురించి. సుందరీబాయిని నానా చందోర్కర్ బాబా పాదాల చెంతకు తీసుకువెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. బాబా లీలల గురించి ఆమెకు చెబుతున్నారు. ఓం నమః శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.